రెబల్ స్టార్ ఈ పాటికే 300 కోట్ల రెమ్యూనరేషన్ తో పాన్ ఇండియా కింగ్ మాత్రమే కాదు, ఆసియాకే కింగ్ అనిపించుకుంటున్నాడు. జాకీ చాన్ పారితోషికం కూడా Rebal Star Prabhas రెమ్యూనరేషన్ తో పోల్చే పరిస్థితి లేదు. అలాంటి టైంలో 1000 కోట్ల పెట్టుబడులు పెట్టాడు రెబల్ స్టార్. ఇది నిజంగా టాలీవుడ్ టాప్ హీరోలనే కాదు, బాలీవుడ్ నుంచి కోలీవుడ్ వరకు స్టార్ హీరోలందరినీ అవాక్కయ్యేలా చేస్తోంది. ప్రభాస్ ముంబైలో ప్లాట్లు, హైదరాబాద్ లో కొత్త హౌస్, ఇలా చాలా వరకు కొత్త ఆస్తులను సొంతం చేసుకున్నాడట. ఇంతకీ తన కొత్త హౌస్ కి ఎంత ఖర్చయిందో తెలిస్తే హాలీవుడ్ హీరోలు కూడా ఇటువైపు ఓ కన్నేయాల్సిందే.
ప్రభాస్ తన పారితోషికం పరంగా రజనీకాంత్నే కాదు, ఖాన్లు, కపూర్లతో పాటు ఆసియాలోనే ఎక్కువ రెమ్యునరేషన్ తీసుకునే జాకీ చాన్ కూడా మించాడు. వాళ్ళ ఏజ్ ఎంతున్నా పారితోషికంలో రజనీ, జాకీ చాన్ రేంజ్ ఏ మాత్రం తగ్గలేదు. కాకపోతే ప్రభాస్ రేంజ్ పెరిగి ఏషియా నెంబర్ 1 అనిపించుకునేలా చేసింది. ఇప్పుడు 300 కోట్ల రెమ్యునరేషన్తో హాలీవుడ్ స్టార్ల రేంజ్లోకి వెళ్ళాడు. అలాంటి తను సంపాదించిన డబ్బు ఏం చేస్తున్నాడనే డౌట్ ఎవరికైనా రాకమానదు. ఇంకా పెళ్లి కాలేదు. సో ఖచ్చితంగా ఈ బ్రహ్మచారి తన పారితోషికంతో ఏం చేస్తున్నాడనే ప్రశ్నకి ఇప్పుడు సమాధానం దొరికింది. రియల్ ఎస్టేట్లో ప్రభాస్ తన పెట్టుబడి భారీగా పెడుతున్నాడు. ఏకంగా 1000 కోట్ల వరకు స్థిరాస్తి వ్యాపారాల మీదే పెట్టుబడి పెడుతున్నట్ట. ముంబైలో ఏకంగా 22 లగ్జరీ ప్లాట్లు కొన్న ప్రభాస్ అందుకోసం ఏకంగా 430 కోట్లు పెట్టుబడి పెట్టాడని తెలుస్తోంది. ఇక హైదరాబాద్ అవుట్స్కర్ట్స్లో 550 కోట్లతో కొత్త ఇల్లు రెడీ కాబోతోంది. తన ఫామ్ హౌస్ ఉన్న రాయదుర్గం ఏరియా ఇప్పుడు భారీగా డెవలప్మెంట్స్తో సిటీ సెంటర్గా మారింది. దీంతో ప్రైవసీని, ప్రశాంతతని కోరుకునే ప్రభాస్ ఇప్పుడు తన రెండో ఫామ్ హౌస్ని శంషాబాద్లో ప్లాన్ చేశాట. స్థలమే 250 కోట్లు పెట్టి తీసుకున్నాడని తెలుస్తోంది. ఇక ఇంటి ఖర్చు 300 కోట్లట. ఆ స్థాయిలో లగ్జరీ ఫామ్ హౌస్ అంటున్నారు, కానీ అది ఫామ్ హౌస్ కాదు, ఇల్లే అన్న ప్రచారం కూడా జరుగుతోంది. మొత్తానికి శ్రావణంలోనే భూమి పూజ కూడా చేస్తారని తెలుస్తోంది.